హలో, నమస్కారం. నేను డాక్టర్ కాంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను దాల్చిన చెక్క గురించి. చాలా మంది కిడ్నీ రోగులు తరచూ అడుగుతుంటారు, మేడం, మేము మా ఆహారంలో దాల్చిన చెక్కను వాడచ్చా? మేము దాల్చిన చెక్క కలిపిన నీరు తాగవచ్చా? లేదా దాల్చిన చెక్కతో టీ తాగవచ్చా? ఇలాంటి ప్రశ్నలు నాకు ఆఫ్లైన్లో కూడా రోగులు తరచూ అడుగుతుంటారు. అలాగే ఓపీడీలో లేదా నన్ను ఆన్లైన్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న రోగులు కూడా అడుగుతారు. మరియు చాలా మందికి మనసులో ఈ ప్రశ్న కూడా వస్తుంది, దాల్చిన చెక్కను కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగులు తీసుకోవాలా లేదా తీసుకోకూడదా? కాబట్టి ఈ రోజు నేను ఈ విషయంపై మీ అందరితో మాట్లాడబోతున్నాను. మీ అందరికీ తెలిసినట్లే కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం. మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను కిడ్నీ ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటకు పంపిస్తుంది. కానీ కిడ్నీ సంబంధిత కారణాల వల్ల, ఉదాహరణకు బీపీ, షుగర్ లేదా ఏదైనా జన్యుపరమైన కారణం వలన కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే, అప్పుడు ఆ పరిస్థితిలో కిడ్నీ క్రియేటినిన్ మరియు యూరియాను బయటకు పంపించడానికి బదులుగా అవి మన శరీరంలో, మన రక్తంలోనే పెరగడం ప్రారంభిస్తాయి. అలాగే మెటబాలిక్ ఆసిడోసిస్ కూడా మొదలవుతుంది. అయితే ఇలాంటి రోగులు దాల్చిన చెక్క తినాలా లేదా తినకూడదా అన్నది చాలా పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఏదైనా కూర వండుతున్నప్పుడు కూడా అందులో దాల్చిన చెక్క వాడతారు, ఇలాంటి రుచుల కోసం వాడతారు. అలాగే చూస్తే దాల్చిన చెక్కలో చాలా గుణాలు కూడా ఉన్నాయి, చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. దీనిలో యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు కూడా ఉంటాయి. ఇవి శరీరంలో వాపును తగ్గిస్తాయి. చూడాలి అంటే దాల్చిన చెక్కలో చాలా గుణాలు ఉంటాయి. ఉదాహరణకు దాల్చిన చెక్కలో యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు కూడా ఉంటాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా ఉంటాయి. మీ శరీరంలో ఎక్కడైనా వాపు వచ్చినా దాన్ని ఇది తగ్గించడంలో తగ్గించేందుకు సహాయపడుతుంది. అదే సమయంలో ఇది మీ రక్తపోటును కూడా నియంత్రిస్తుంది, మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు కొలెస్ట్రాల్ సమస్య ఉన్న రోగులకు కూడా దాల్చిన చెక్క కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. అందుకే దీనిలో చాలా గుణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగి దాల్చిన చెక్కను తీసుకోవచ్చా లేదా తీసుకోకూడదా అన్నది. మీ కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే, అది మీ క్రియాటినిన్ను పెంచుతుంటే, మీ యూరియా పెరుగుతుంటే, మీ రక్తాన్ని ఫిల్టర్ చేయలేకపోతే అలాంటి రోగులు దాల్చిన చెక్కను తీసుకోకూడదు. ఎందుకంటే దాల్చిన చెక్కలో పొటాషియం కూడా ఉంటుంది. అది మీ పొటాషియాన్ని పెంచుతుంది. దాంతో కార్డియాక్ అరెస్ట్ వంటి ప్రమాదం పెరుగుతుంది. వాళ్ళ కిడ్నీను ఆరోగ్యంగా ఉన్నవారు, ఎలాంటి సమస్యలు లేనివారు, బాగానే పనిచేస్తోంది, యూరియా కూడా కంట్రోల్లో ఉంది, అన్నీ పరిశీలిస్తే మీ అన్ని రిపోర్టులు బాగున్నాయంటే, కిడ్నీ ఫంక్షన్ బాగుంటే మీరు దాల్చిన చెక్క తీసుకోవచ్చు. కానీ chronic kidney disease ఉన్న రోగులు లేదా పీకేడీ ఉన్నవారు లేదా ఎవరికైనా కిడ్నీ స్టోన్స్ ఉన్నవారు అయితే అలాంటి రోగులు దాల్చిన చెక్కను తీసుకోవడం మంచిది కాదు.
అది వాళ్ళ లెవెల్స్ పెరగడానికి, పొటాషియం పెరగడానికి కారణమవచ్చు. నేను తరచూ నా రోగులకు దాల్చిన చెక్క తినొద్దని చెబుతుంటాను. మీకు తినే పదార్థాల్లో రుచి రావడం లేదంటే మీరు మిరియాలు లేదా జీలకర్ర వాడొచ్చు, కానీ దాల్చిన చెక్కను తప్పించుకోండి. ఎందుకు? ఎందుకంటే ఇది మీ కోసమే, మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మాత్రమే. మీరు దాల్చిన చెక్క వాడితే మీలో పొటాషియం పెరుగుతుంది. దాంతో మీకు గుండె ఉక్కిరి బిక్కిరి, ఆందోళన, గుండెపోటు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగి దాల్చిన చెక్క తినకూడదు. ఈ ప్రశ్న కూడా మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.